ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ bhogi sankranti kanuma శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సంక్రాంతి పండుగ రాబోతుంది. మరి సంక్రాంతి రోజున ఈ పనులు మాత్రం అసలు చేయొద్దు, చేస్తే చాలా నష్టం, కష్టాలు కూడా వస్తాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి అంటేనే ప్రత్యేకమైన పండుగ. పైగా తెలుగు ప్రజలు జరుపుకునే పెద్ద పండుగల్లో సంక్రాంతి పండుగ ప్రధానమైనది. ఈ పండుగను తెలంగాణలో కంటే ఏపీలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఎంతో సరదాగా కొత్త అల్లులతో, కోడి పందాలతో, రంగవల్లికలు, పిండి వంటలు, భోగి మంటలు ఇలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ మకర సంక్రాంతిని దేశంలో వేర్వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు ఈ పండుగ రోజును చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతికి ఎక్కడో ఉండే వాళ్ళు కూడా తమ పల్లెకు చేరుతారు. పల్లెలోనే సంక్రాంతిని బాగా జరుపుతారు. ఇక హిందూ పురాణాల ప్రకారం కొన్ని పనులు అయితే చేయకూడదు సంక్రాంతి రోజున. అవి చేస్తే దురదృష్టం వెంటాడుతుంది అని అంటారు. అలానే భవిష్యత్తు కష్టాలమయం అవుతుందని హెచ్చరిస్తున్నారు. మరి ఎటువంటి పనులు చేయకూడదు, చేస్తే ఎలాంటి కష్టాలు వస్తాయి? సంక్రాంతి నాడు మాంసం వండకూడదు. మన తెలుగువారు ఎలాగూ సంక్రాంతి రోజున మాంసం వండరు. ఒకవేళ మీకు తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. అలానే సంక్రాంతి రోజున వంటల్లో నల్ల నువ్వులు తప్పనిసరిగా వేసుకోవాలి, అది గమనించండి. అలాగే సంక్రాంతి రోజున పెద్దవారిని నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ పెద్దవారిని నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరితోనూ వాదనకు దిక్కకూడదు. ముఖ్యంగా పెద్దవారితో సఖ్యతగా మెలగాలి. పండుగ రోజున ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చితే అది ఎంతో పుణ్యఫలం అని పండితులు కూడా చెబుతున్నారు. కనుక వీటిని అనుసరించండి. ఆరోగ్యంగా ఆనందంగా సంక్రాంతి రోజున ఈ పండుగను జరుపుకుంటూ సంతోషంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.